నేను సత్యంలోనే ఉన్నానా, నేను నిజమైన భక్తి చేస్తూ ఉన్నానా అని మనకు మనమే పరిశీలించుకోవాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో వాక్యం వింటూ ఉన్నప్పుడు మన భక్తిలో కూడా ఏమవ్వాలంట? కాస్త నాణ్యత రావాలి. భక్తిలో మనం ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి. అతనిలో భక్తి ఉంది గనుకనే రాత్రంతా వ్యాజ్యమాడి దేవుణ్ణి గెలవగలిగాడు భక్తుడైన యాకోబు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అలాంటి క్వాలిటీ కలిగిన భక్తి మనలో ఉండడానికి ప్రయత్నం చేయాలి మనం. ఎందుకంటే రోజులు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఇంకా మనము నిన్నటి వారిలాగానే ఉండకూడదు. రెండు సంవత్సరాల పిల్లవాడికి ఆహారం పెడుతున్నాం, సంవత్సరాలు గతించే కొలది బిడ్డ ఏమవ్వాలి? అంతే కదండి, బిడ్డ ఎదగాలి, ఏమండి, నడవడిక మారాలి.
ఎదగాల.
నిన్నటి వాడిగానే ఉన్నాడు అనుకోండి, తల్లిదండ్రులకి ఎంత బాధ కలుగుతుంది.
బాధ.
కాబట్టి అదే రీతిగా మనము కూడా ఎదిగినప్పుడే సరైన విశ్వాసము, సరైన ప్రార్థన జీవితం మనలో ఉన్నప్పుడే మనల్ని బట్టి మన తండ్రి ఎంతగానో ఆనందిస్తూ